Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. వేలాది మందితో ర్యాలీని మంత్రి నారాయణ అట్టహాసంగా ప్రారంభించారు. విఆర్సీ సెంటర్ నుంచి నర్తకి సెంటర్ వరకు కోలాహలంగా ర్యాలీ సాగింది. స్వచ్ఛాంధ్ర నినాదాలతో ట్రంక్ రోడ్ హోరెత్తించింది. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాలకు మంత్రి నారాయణ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
బస్సులు విడుదలవుతాయి. ఈ వేస్ట్ను ఎలా నిర్వహించాలి? నెల్లూరు నగరంలో మేము ఈ వేస్ట్ సేకరణ కేంద్రాల్లో కియోస్కులు ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మీ ఇంట్లో వాడకానికి లేని ఎలక్ట్రానిక్ వస్తువులను వాటిని గుర్తింపు పొందిన రీసైక్లింగ్ ఏజెన్సీలకు ఎన్ఎంసి ఈ వేస్ట్ ని అప్పగిస్తుంది.
Hello hello
ఈ వేస్ట్ పరికరాలను ఇంటి చెత్తతో కలిపి వేయకండి. పాత ఎలక్ట్రానిక్ వస్తువులను కొత్త వాటితో మార్పిడి చేసే స్కీములు ఉన్న దుకాణాలను సంప్రదించండి.
hello
ప్రజల భాగస్వామ్యం ఎంతో ముఖ్యం. ప్రజల సహకారం వల్లే ఈ కార్యక్రమం ఈ వేస్ట్ చెందుతాయి. ఈ
hello hello rally start అవబోతుందండి. ప్రతి ఒక్కరు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతిజ్ఞ చేయించిన
వెనక్కి రా. అన్నా, పక్కకి రండి సార్ కొద్దిగా.
అన్న, నాకు సైడ్కి రండి మీరు.
వెనక్కి రండి అన్న, వెనక్కి రండి.
అన్న, మొబైల్.
బ్రువంతి తస్మై దేవాయ బ్రువన్. అయ్యా అట్లా పక్కన కొట్టేసేస్తారా? మరి పుష్టిం పుష్టిపదార్థ స్వాహ అనేన ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల. మీరు ఇంకా ధర్మ కార్యక్రమాలు మంచిగా స్వామివారి అనుగ్రహం పరిపూర్ణ అనుగ్రహ స్వామివారి శేషమా.
సార్ ఇటు చూడండి sir.
Right click, right, auto start.
Sir
Right, start.
Sir Krishnaiah sir కనిపించలేదు.
sir
One click
sir sir Narayana sir ఇటు చూడండి.
start అయింది. ఎస్ సార్, ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది సార్, బ్యాక్ సైడ్ నుంచి. ఒక నిమిషం, సెకండ్స్ ఉంటాయి సార్, అన్ని ఆటోమేషనే సార్. స్కేడాలే ఆన్ అవుతాయి సార్.
సార్ కొంచెం.
వెనకాల నుంచి స్టార్ట్ అవుతాయి సార్, స్టార్ట్ అవుతాయి. గ్రీన్ కలర్లో లాగా వస్తాయి సార్, స్టార్ట్ అవుతాయి. అవును సార్, ఆటోమేషన్లో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి సార్. ఒక్కొక్కటికి ఒక్కొక్క 3 సెకండ్స్ డిస్టెన్స్ సార్. ఒకటి ఇది అన్ని కన్వే సార్, ఇది అన్ని ట్రామల్స్ సార్. 1, 2, 3 ట్రామల్స్. ఇక్కడ ఉంది DRS
Krishna sir అవపడట్లేదు.
Yes separate.
Sir Krishnaiah sir కొద్దిగా అటు చూడండి.
అవును సార్, సైరన్ అంటే అన్ని అలర్ట్గా ఉండాలి కానీ సైరన్ మళ్ళీ ఒక్కొక్క కన్వే ఆన్ అవుతాయి సార్. ఇప్పుడు 30 వర్కర్స్ ఉన్నాయి సార్, షిఫ్ట్
ఎక్స్క్లూజివ్ ఫోటో
డీటీ ఆన్ అయిన తర్వాత చెప్తాను సార్. మళ్ళీ ఫీడింగ్ చేసేది అవుట్పుట్ వస్తుంది అన్ని
ఎన్నిసార్లు చెప్పాలి?
అందరూ పైన పెట్టి కిందకి రమ్మని చెప్పండి. కన్వేయర్ మీద ఉన్నారు వర్కర్, కిందకి రమ్మని.
ఒకటి.
ఉన్నా ఉన్నా ఉన్నా.
అడుగా ఆడ ఉన్నాడు చూడు. ఇదిగో నీకు ఎదురుగా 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 ఆడ.
వస్తున్న కాలుష్యం కానీ లేదా ఆరోగ్య సమస్యలు కానీ వీటన్ని కలెక్షన్ సెంటర్ అనేది ప్రారంభిస్తున్నాము. ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ వేస్ట్ సెంటర్ 7వ వార్డ్ బీవీఎస్ నందు ప్రారంభోత్సవం జరుగుతుంది.
బాబా అట్టే ఉండు బాబా, యాంగిల్ బాగుంది.
అయిపోయింది, నా బెల్ట్ వస్తుందా? అయిపోయింది, తీసుకో.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.